హాయ్ వ్యూయర్స్, నేను రీసెంట్గా ఈ గేదెను మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. అయితే దీని యొక్క దూడ అనేది చనిపోయింది ఫ్రెండ్స్ రీసెంట్గా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు ఈ మాయతీగ ఉన్న గేదెను చూసుకోవచ్చండి. ఇది రీసెంట్గా డెలివరీ అయింది ఫ్రెండ్స్. అయితే రీసెంట్గానే దీని యొక్క దూడ అనేది చనిపోయిందండి. ఇది ప్రజెంట్ అయితే సేల్కి రెడీగా ఉంది ఫ్రెండ్స్. ఇది పూటకి 4.5 చొప్పున రోజుకి 9 లీటర్ల పాలు అవుతుందండి ప్రజెంట్. దీని ముందు మొలిం పెడితే పాలు ఇస్తుందండి. అంటే దాణా కానీ అటువంటి ఏమైనా పెడితే పాలు పిండేటప్పుడు పాలు ఇస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఇవ్వబడిన సెల్ నెంబర్ని సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. దీని యొక్క ధర వచ్చేసి 67,000 చెప్పి ఉన్నామండి. 67,000 అండి. పెద్దగా బార్గెనింగ్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ రేట్ అనేది ఫిక్స్డ్ అండి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు గేదెని. ఇది పూటకి 4.5 చొప్పున రోజుకి 9 లీటర్ల పాలు అవుతుందండి. దీని యొక్క పాల వీడియో కూడా మీరు చూసుకోవచ్చండి. గేదె అనేది ప్రజెంట్ డెలివరీ అయ్యి ఫోర్త్ లాక్టేషన్ డెలివరీ అయ్యి ఉంది ఫ్రెండ్స్. ఇది డైరీ వాళ్ళకి తక్కువ రేట్లో బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఎవరైనా విజయవాడ, అవనిగడ్డ, కంకిపాడు, ఉయ్యూరు, తెనాలి, మచిలీపట్నం, నిజాంపట్నం, గుంటూరు ఈ ప్రాంతం వాళ్ళైతే ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడికి వచ్చి మీరు చూసుకోవచ్చండి. మా ఏరియా వాళ్ళకి చాలా దగ్గర ఫ్రెండ్స్. డైరీ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి తక్కువ రేట్లలో ఆ పాలు అయ్యే విధంగా ఫ్రెండ్స్. ఎవరైనా దూడ లేకున్నా కూడా ఓకే అనుకుంటే ఫ్రెండ్స్ దీన్ని తీసుకోవచ్చండి మీరు. దీని యొక్క ధర వచ్చేసి 67,000 చెప్పి ఉన్నామండి. ఇది ఆల్మోస్ట్ ఫిక్స్డ్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఇవ్వబడిన సెల్ నెంబర్ని సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. Thank you friends.